పశ్చిమ గోదావరి జిల్లా సుజుకి కంపెనీ టూ వీలర్ అధికృత డీలర్ గా దిగ్విజయంగా నడుస్తోన్న సంస్థ మా శ్రీకృష్ణ సుజుకి. అంతేకాక మా హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్లలో మల్టీ క్రూజ్ రెస్టారెంట్స్, లగ్జరీ రూమ్లు, ఫంక్షన్ హాల్స్, విశాలమైన పార్కింగ్ మొదలగు అత్యాధునిక సదుపాయాలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న మా ట్విన్ హోటల్స్. మా వ్యాపార సంస్థలను మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Nara Seshu, director, Srikrishna group of companies.
Srinivas గారు,
మహా అన్నదానం జనవరి 20. బాబు 29 చాగంటి కోటేశ్వర.
యాక్చువల్గా ఈ మన ఈ ఈ 2 సంవత్సరాలు కూడా ఎన్నో డెవలప్మెంట్ చేయడానికి కారణం ఈ అవకాశం నాకు ఇచ్చిన మా నాన్నగారు ఆళ్ళ కాళీ కృష్ణ శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా తరపున మా ట్రస్ట్ బోర్డు తరపున చేసుకుంటూ, ఈ యొక్క గుడిలో గత ఈ 2 సంవత్సరాల నుంచి రేపు 2 సంవత్సరాలు అవుతున్నది, ఇంచుమించు కోటి రూపాయలు వర్కులు చేస్తామండి మనం.
మీరు చెప్తున్నారు, మీరు చెప్పండి.
ఒక పెద్ద ఈ మధ్యనే స్వామివారి ముందర రేకుల షెడ్, పెద్ద రేకుల షెడ్ 4 లక్షలతో, అలాగే ఉత్తర ద్వార దర్శనంకి టేకు తలుపులు 5 lakhs అది, అలాగే దక్షిణ ద్వారం మా ఇంటి సభ్యులతో 7 లక్షలు పెట్టి దక్షిణ ద్వారం, అలాగే మన
5 lakhs, 9 lakhs. తపనా చౌదరి గారు.
తపనా చౌదరి గారి తపనా చౌదరి ఫౌండేషన్తో వాహనశాల, ఇలాగ ఎన్నో పనులు జరుగుతున్నాయి. అలాగే బాలాజీ సింగ్ అనే మా ఫ్రెండ్ ద్వారా మొత్తం మూడు ద్వారాలకి గ్రానైట్తో లో పాలాంచి అంటారు, ఆ గ్రానైట్తో అంటే నాన్ స్కిడ్ గ్రానైట్తో స్టెప్స్ చేయించడం జరిగింది. అలాగే స్టీల్ లేయరింగ్ జరిగింది. గుడి చాలా డెవలప్మెంట్ ఈ సంవత్సరం చాలా బాగా చేశాము. అందరూ కూడా భక్తులు ఏం అడిగితే దానికి అందరూ కూడా వెంటనే సహకరించారు. కాబట్టి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు. ఈ ఎవరైతే ఇది మా ట్రస్ట్ బోర్డు నమ్మి ఎవరైతే విరాళాలు ఇచ్చి మాకు ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క 21 రోజులు కూడా ప్రతి వారు హేలాపూర్లో ఉన్న ప్రతి వారు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని వారి యొక్క కృప పొంది ప్రసాద తీర్థాలు ప్రతిరోజు సాయంకాలం మార్నింగ్ సాయంకాలం జరుగుతాయి, ప్రసాదాలు ఉంటాయి, అవన్నీ కూడా తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తోలేటి శ్రీనివాస్ చైర్మన్.
జై శ్రీమన్నారాయణ. ఏలూరు ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర దేవస్థానం ఈ నెల 28వ తారీఖు నుంచి వచ్చే నెల 17వ తారీఖు వరకు త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. దీనికి గాను నిన్న 26వ తారీఖున గ్రామోత్సవం చేసాం స్వామివారితో. మొత్తం ఊరంతా కూడా రథం లాగి మా సేవా బృందం వాళ్ళు లాగారు. దాంతోపాటు మా చైర్మన్, మా ఈవో గారు, మా ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరూ కూడా హాజరై అంగరంగ వైభవంగా జరిగింది ఆ ఊరేగింపు కూడా. అలాగే ఈ బ్రహ్మోత్సవంలో 29వ తారీఖు చాగంటి కోటేశ్వర ప్రోగ్రాం సాయంకాలం 6 గంటలకు ఉన్నది. అలాగే ముఖ్యంగా 5వ తారీఖు లక్ష కుంకుమార్చన, 7వ తారీఖు సుదర్శన హోమం, 9వ తారీఖు నవనీతం స్వామివారికి వెన్న అలంకరణ, అలాగే 13వ తారీఖు లక్ష్మీ తులసి పూజ, 14వ తారీఖు గోదా కళ్యాణం. ఈ కార్యక్రమాన్ని కూడా మా ట్రస్ట్ బోర్డు సహకారంతో, మా యువక సహకారంతో, మా ముఖ్య అతిథులు మారుతి కిలాంబి గారితో చాలా అంగరంగ వైభవంగా అలంకరణ కానీ ఏదైనా సరే ఈసారి ఈ సంవత్సరం చాలా బాగా చేయుటకు నిశ్చయించుకున్నాము. అలాగే 20వ తారీఖు మహా అన్న సమారాధన జరుగుతుందండి. కాబట్టి ఎంతమంది వస్తే అంతమందికి భోజనం ఆ రోజుకి ఏర్పాటు చేయడం జరిగినది.
ఈ నెల 28 నుండి వచ్చే నెల 17వ తారీఖు వరకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు చేయడానికి శాఖాపరమైన అన్ని అనుమతులు తీసుకుని హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఎప్పుడూ కూడా మనం పాంచరాత్ర ఆగమం ఫాలో అవుతామండి. ఇక్కడ హైకోర్టు ఆర్డర్ ప్రకారం సనాతనంగా వచ్చే సంస్కృతిని కంటిన్యూ చేయమని ఇచ్చిన ఆర్డర్ ప్రకారం పాంచరాత్రము ప్లస్ ఈ 21 రోజులు కూడా స్మార్త ఆగమం కూడా వెనకాల అభిషేకాలు అవి చేస్తాము నిత్యం. పార్థివ మట్టితో శివలింగాన్ని చేసి 21 రోజులు అది కూడా చేస్తాం. దీనికి సంబంధించిన రీజనల్ జాయింట్ కమిషనర్ వారి అన్ని ఉత్తర్వులు కూడా పొంది ఉన్నాం దీంట్లో. అదేవిధంగా మన ధర్మకర్త మండలి సభ్యులు, చైర్మన్ గారు, సభ్యులందరూ కూడా బాగా సహకరించడం వల్ల మొన్న జరిగినటువంటి 23వ తారీఖు జరిగినటువంటి ముక్కోటిలో కూడా ఈ దేవాలయంలో అత్యధికంగా ఈ దేవాలయం స్థాపించిన దగ్గర నుంచి ఇప్పటివరకు రాని విధంగా 3,25,000 రూపాయలు ఆదాయం సమకూర్చింది టికెట్ల రూపంలో. ఇది ఇటువంటి దేవస్థానాలకి చాలా ఎక్కువ అని చెప్పాలి. ఎప్పుడు 1,00,000 రూపాయలు వచ్చేది. ఇది పటిష్టమైనటువంటి ఏర్పాట్లు చేయటం వల్ల ధర్మకర్త మండలి, అటు అర్చక స్వాములు, అటు భక్తులు, దాతల సహకారంతో ఈ దేవాలయాన్ని పలు విధాల అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు సాగించుకుంటూ పోతున్నాం.
శంకు చక్రాలు, కటిహస్తం, వరదహస్తం కోటి రూపాయలు సుమారుగా ఖర్చు అవుతుంది. అది అన్యూజ్డ్ గోల్డ్తో చేయడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వద్ద ప్రపోజల్ ఉంది. ఇప్పుడు త్వరలో అది బంగారం కూడా హ్యాండ్ ఓవర్ చేసేసి ఒక నెల రోజులు 45 రోజుల్లో అయిపోద్ది అది. దానికి ప్రధానంగా మన ఏలూరు నుంచి ఎన్నికైనటువంటి నెరుసు నాగసత్యం గారు ఇతోధికంగా మాకు సహకారం చేస్తున్నారు. లేకపోతే అది ఎటువంటి పెద్ద దేవస్థానాన్ని సహకరించి చేయటం అనేది నాకు చాలా దుర్లభం అనమాట. మా చైర్మన్ గారు ప్రతిరోజు కూడా మానిటర్ చేస్తారు దాన్ని. ఈరోజు ఉదయం కూడా మాట్లాడాను ఆయనతో. చైర్మన్ గారి దగ్గర ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారి దగ్గర. ఈ ప్రపోజల్ అంతా కూడా త్వరలోనే చేసేస్తాం. అలాగే 25 లక్షల రూపాయలు కలెక్ట్ చేసాం బంగారు పుష్పాలకి. అష్టదళ పాద పద్మ సేవ ప్రవేశపెడతాం త్వరలో, అదో 25 లక్షల రూపాయలు. చైర్మన్ గారు చెప్పినట్లుగా 50 లక్షల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేశాం. బయట గార్డెన్ సుందరీకరణ కానివ్వండి, 4 మాడవీధుల్లో మనకి ద్వారాలు కానివ్వండి. కాబట్టి భక్తులందరికీ మనం ఏంటంటే మీరు చేసే ఈ దాతృత్వం వల్ల, మీరు చేసే ఇచ్చే విరాళాల వల్ల రోజు రోజుకి కూడా అందరూ కూడా భక్తులు ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు కూడా ఏదో విధంగా అభివృద్ధి పనులే సాగిస్తూ ఉన్నారన్నారు. దీని అంతా కూడా ప్రధానంగా భక్తులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ 28 నుంచి జరిగే త్రిసప్త బ్రహ్మోత్సవాలు మొదటగా మన ఏలూరు పట్టణానికే సంక్రాంతి దినం అంటే ఏం చెప్పాలంటే మొత్తం సప్తాహాల్లో వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలనుకునేవాళ్ళు. ఫస్ట్ సప్తాహంగా ప్రారంభమైనటువంటి ఈ పూజలు త్రిసప్తాహాల్లో వచ్చిందండి. సాంస్కృతిక కార్యక్రమాలు, చిన్నపిల్లల కూచిపూడి, భరతనాట్యం, అలాగే మంచి మంచి మేధావులతో ప్రవచనాలు అవి కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ భాగంగానే బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు 29 డిసెంబర్ సాయంత్రం 6:30 నుండి కార్యక్రమం ఉందండి. అదేవిధంగా భక్తులు కూడా ఇక్కడికి వచ్చి స్వామిని చూడటం కోసం స్వామిని దర్శించి గురువు గారి యొక్క ప్రవచనాన్ని వినవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాం. 2 LED స్క్రీన్లు కూడా పెడుతున్నాం భక్తుల రద్దీ దృష్ట్యా. కాబట్టి ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా ఇతోధికంగా పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రల వాళ్ళని కోరి ప్రార్థిస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ. ఈ నెల 28వ తారీఖు నుంచి వచ్చే నెల 17వ తారీఖు వరకు మన ఆర్ఆర్పేట ఏలూరు వెంకటేశ్వర స్వామివారి దేవస్థానమునందు వార్షిక త్రిసప్తాహ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా రేపు ఉదయం 8:31 స్వామివారి యొక్క కలశ స్థాపన, అఖండ దీపారాధనతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. అనంతరం చతుస్థానార్చన, చక్రాభ్యమండలం, కలశ స్థాపన, ప్రధాన కుంభస్థాపన ఇత్యాది కార్యక్రమాలన్నీ చేసుకుంటూ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఏ విధంగా అయితే మనం ప్రారంభం చేస్తామో అంకురార్పణ అనేటువంటి కార్యక్రమంతో సహా రేపు ఉదయం జరపబడుతుంది. ముహూర్తం అనంతరం ఆ వెంటనే ఈ యొక్క చతుస్థానార్చన పూర్తయిన తర్వాత ధ్వజాలన్నీ కూడాను స్వామివారికి ప్రధానంగా గరుడ ధ్వజం ముందు మన ట్రస్ట్ బోర్డు వారి చేత గరుడ ధ్వజ ఆరోహణ చేయించిన తర్వాత విశ్వక్సేన ధ్వజం ఇత్యాది ధ్వజాలన్నీ కలిపి మొత్తం 41 ధ్వజాలన్నీ కూడా ఎగరవేయడం జరుగుతుంది. అనంతరం ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము చతుస్థానార్చన, నిత్యహోమాది కార్యక్రమాలు, శ్రీవారి మూలమంత్ర హవనములు, అలాగే ప్రతిరోజు నిత్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ యొక్క 21 రోజు కూడా నిర్విరామంగా ప్రతిరోజు ఉదయం 10:30 గంటలకు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. సాయంత్రం ఆరాధనాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత 8:30కి నిత్య పౌళింపు సేవా కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. ఉదయం నుంచి సాయంకాలం వరకు జరిగేటువంటి యొక్క కార్యక్రమాల్లో ప్రతి భక్తుడు కూడా పాల్గొని శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవ పూజాది కార్యక్రమాల్లో పాల్గొని శ్రీవారి యొక్క అనుగ్రహాన్ని పొందగోరుతున్నాం. అలాగే 14వ తారీఖు మన యొక్క దేవాలయంలో జరిగేటువంటి విశేషమైనటువంటి కళ్యాణం శ్రీ గోదా రంగనాథ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం. ఆ రోజుతోటి ధనుర్మాసం పూర్తవుతుంది కనుక ఆ రోజు ప్రతి ఒక్క భక్తుడు కూడా వచ్చి ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో గోదా కళ్యాణంలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క ధనుర్మాస వైభవం తాలూకా ఆ పుణ్యాన్ని పొందవలసిందిగా కోరుతూ, అలాగే 17వ తారీఖు జరిగేటువంటి మహాపూర్ణాహుతి అనంతరం సాయంత్రం జరిగేటువంటి వాద్య సమ్మేళనం, వేద పఠనము, అలాగే మనకి జరిగేటువంటి దర్బారు సేవ అనే కార్యక్రమంతో ఈ యొక్క గరుడ వాహనం మీద స్వామి దర్శనంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయబడతాయి. కావున ప్రతి భక్తుడు కూడా ప్రతినిత్యం జరిగేటువంటి పూజాది హోమాది కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని శ్రీవారి యొక్క అనుగ్రహాన్ని పొందగోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
గత 109 సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, Teku bank ఇప్పుడు 110వ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక 110వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, CEO M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.